Hi friends, welcome back to our channel Madina Union Sales. మళ్ళీ కొత్త కొత్త బళ్ళతో మళ్ళీ మీకు వచ్చాను. మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మన దగ్గర ఏ బండి వచ్చినా సరే నేను వీడియో తీసి లోనే అప్లోడ్ చేస్తాను. మీరు గంట సింబల్ ఆల్లో పెట్టుకోవడం వల్ల ఏ బండి ఏ బండి వీడియో అయినా సరే మీకైతే నోటిఫికేషన్ ముందైతే వచ్చింది. అలాగే మన దగ్గర బళ్ళు చాలా వరకు అయితే సేల్ అయిపోయినాయి. ఇప్పుడు మా దగ్గర ఉన్న బళ్ళు కానివ్వండి, వాటి మోడల్స్ కానివ్వండి, ప్రైస్ కానివ్వండి, అదైతే చెప్తాను. ఒకసారి చూసుకోవచ్చు. మన దగ్గర ఉన్న బళ్ళు అయితే మొత్తం అయితే చూసుకోవచ్చు. కొంతమంది అయితే మనకి అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళారు, కొంతమంది అయితే బళ్ళు అయితే కస్టమర్ మొత్తం డబ్బులు అమౌంట్ అయితే కట్టేసి తీసుకెళ్లారు. ప్రజెంట్ అయితే ఉన్న బళ్ళ గురించి అయితే నేను తీస్తున్నాను. ఇంకా మీకు ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ లో అయితే ఇంకా మంచి మంచి బళ్ళు అయితే వస్తాయి. అ- అదే కాకుండా మన దగ్గర బ్యాటరీ వెహికల్స్ కూడా మంచి స్కీమ్ అనేది అయితే పెడతా. ఆ స్కీమ్ గురించి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే మేము అప్లోడ్ చేస్తాను. అదైతే బంపర్ ఆఫర్ ఫ్రెండ్స్. కేవలం పద్దెనిమిది వేలలోనే మీకు ఎలక్ట్రిక్ వెహికల్ అనేది వచ్చింది. కేవలం పద్దెనిమిది వే- వేలలోనే, అంటే ఎయిటీన్ థౌజండ్ ఎయిటీన్ థౌజండ్ లోనే మీకు ఎలక్ట్రిక్ వెహికల్ అనేది మంచి ఆఫర్ లో అవైలబుల్ గా ఉండిద్ది. ఆ కాస్ట్ మీరు ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ చూసుకోవచ్చు. సిక్స్టీ థౌజండ్ అయితే ఉండిద్ది బండి కాస్ట్. అలాగని చెప్పి పార్ట్స్ ఏమి మార్చేసి అలాగ చేసి అయితే మేమైతే సేల్ చేయము. ఒరిజినల్ బండి, ఒరిజినల్ గా మీకైతే పేపర్స్ అన్ని ఉంటాయి. కొత్త బండే ఇస్తాం, సెకండ్స్ బండి కూడా కాదు, కొత్త బండి కేవలం పద్దెనిమిది వేలలోనే. ఆ ఆఫర్ కానివ్వండి, ఆ స్కీమ్ గురించి కానివ్వండి, నేనైతే నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మన ముందైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఆల్లో పెట్టుకోవడం వల్ల మీకైతే ప్రతిదీ నోటిఫికేషన్ అనేది వచ్చింది, తెలిసిద్ది. అలాగే వీడియోలోకి వెళ్తే వెళ్దాం. సిటీ హండ్రెడ్ రెండు వేల పదిహేను మోడల్. ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను ఈ బండి గురించి అయితే. రెండు వేల పదిహేను మోడల్ బండి అయితే బాగుంది ఫ్రెండ్స్. చిన్న చిన్న రిపేర్లు అయితే ఉన్నాయి, పెద్ద రిపేర్ కూడా కాదు. ఈ బండి అయితే కేవలం ఇరవై ఐదు వేలకే ఇచ్చేస్తా అన్నారు. ఇంకా మీకు కావాలనుకుంటే వచ్చి ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ముందైతే బండి వచ్చి చెక్ చేసుకోండి. వస్తూ వస్తూ మెకానిక్ కూడా తెచ్చుకోండి. మెకానిక్ తీసుకొచ్చి చెక్ చేసుకున్నారు అనుకోండి, మీకైతే మా మీద నమ్మకం కానివ్వండి, బండి గురించి కానివ్వండి, మొత్తం అయితే తెలిసిద్ది మీకు. చెక్ చేసుకున్న తర్వాతే బండి అయితే తీసుకోండి. మేమైతే బండి అయితే ఒకసారి ఇచ్చిన తర్వాత అయితే రిటర్న్ అయితే తీసుకోము. అలాగని ఎక్స్చేంజ్ కూడా చెయ్యం మేము. కస్టమర్ టు కస్టమర్ బండి సేల్ చేస్తాం. మధ్యలో మేమైతే ఆఫీస్ కమిషన్ మాత్రమే తీసుకుంటాం. మేము కస్టమర్ టు కస్టమర్ సేల్ చేయడం వల్ల అయితే ఈ బండి కస్టమర్ కి అయితే అమౌంట్ అయితే పే చేస్తాం. మళ్ళీ మీరు వచ్చిన తర్వాత అమౌంట్ అయితే రిటర్న్ అయితే తీసుకోలేము ఆ కస్టమర్ దగ్గర నుంచి. అందుకనే మీరు ఒకటికి రెండు సార్లు చూసుకోండి, చెక్ చేసుకోండి, తర్వాతే బండి అనేది తీసుకోండి. Pulsar one twenty five twenty twenty model friends. బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. ఎటువంటి రిపేర్ లేదు, ఎటువంటి డ్యామేజ్ కూడా లేదు. బండికి ఫుల్ కండిషన్ లో ఉంది. బండి మొత్తం బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఏ బండికి కూడా ప్రైస్ అనేది ఫిక్స్డ్ కాదు, ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు.
Shine S P Shine one twenty five బండి అయితే రెండు వేల పదిహేడు మోడల్. ఈ బండి కూడా బాగుంది. టైర్లు అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. టైర్లు కూడా రెండు అయితే నైన్టీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి. బండి సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. దీనిలో అయితే బ్యాటరీ లేదు ప్రెసెంట్. బ్యాటరీ అయితే వేసి మీకు సెల్ఫ్ కొట్టి ఆన్ లో పెట్టి అయితే ఇస్తాము. బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు. అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఓల్డ్ వెహికల్స్ అనేటప్పుడు కొద్దిగా స్క్రాచెస్ అనేది ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఒరిజినల్ గా అయితే చెప్తాను. ఏది ఉన్నా సరే మీకైతే జెన్యున్ గా అయితే చెప్పేస్తాను. మీకు నచ్చితే వచ్చి తీసుకుంటారు. నేను అబద్ధం ఏదైనా చెప్పి మీకైతే అలాగైతే సేల్ అయితే చేయను. సేల్ చేసిన తర్వాత కూడా మీరు నా వీడియోలకి అయితే కామెంట్లు అయితే పెడతారు. అలాగైతే నాకు ఇష్టం ఉండదు. ఏదైనా సరే జెన్యున్ గా మీకు చెప్పి నేనైతే సేల్ చేస్తాను. ఈ బండి ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేలు దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. గ్లామర్ ట్వంటీ ట్వంటీ మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికైతే రిపేర్ కూడా ఏం లేదు. మొత్తం బాగుంది బండి. టైర్ అయితే ఫార్టీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ టైర్ అయితే నైన్టీ పర్సెంట్ ఉంది. బండి మొత్తం కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ లో ఉంది. ఇది కూడా సెల్ఫ్ కొట్టి అయితే ఇస్తాను. బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. వచ్చేసి ప్లాటినా రెండు వేల ఇరవై మోడల్. బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. ఎటువంటి రిపేర్ లేదు. సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. టైర్ బ్యాక్ టైర్ వచ్చేసి సీల్ టైర్, ఫ్రంట్ టైర్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఉంది. బండి సెల్ఫ్ కండిషన్ లోనే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేలు దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ప్లాటినా రెండు వేల పదిహేడు మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఎటువంటి రిపేర్ లేదు. ఇంజన్ కానివ్వండి మొత్తం అయితే పర్ఫెక్ట్ గా ఉంది. దీని టైర్లు కూడా చూసుకోవచ్చు. ఫార్టీ పర్సెంట్ అయితే ఉన్న టైర్లు. బండి అయితే సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఈ బండి ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేలు దాకా అయితే చెప్తున్నారు. చూసారు కదా, బండి అయితే బాగుంది. ఎటువంటి రిపేర్ అనేది లేదు. ప్లాటినా రెండు వేల పద్దెనిమిది మోడల్. దీనికైతే చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి. ఎక్కువ రిపేర్లు కూడా ఏం కాదు. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల దాకా అయితే చెప్తున్నారు. బండి అయితే ఫుల్ కండిషన్ లో బాగానే ఉంది. చిన్న చిన్న రిపేర్లు అయితే చేపించుకోవాలి మీరే. టైర్లు కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. టైర్లు చూసుకుంటే బ్యాక్ టైర్ వచ్చి సీల్ టైర్, ఫ్రంట్ టైర్ వచ్చి సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే ఉన్నాయి. బాగుంది ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లోనే బాగుంది. అపాచీ రెండు వేల పద్నాలుగు మోడల్. బండికి అయితే ఫుల్ బోర్ అయితే చేపించారు కస్టమర్ అయితే. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంది. ఇంజన్ ప్రకారం కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, ఎటువంటి రిపేర్ అనేది లేదు. బండి రెండు వేల పద్నాలుగు అనే కానీ బండి అయితే ఫుల్ కండిషన్ లో బాగుంది ఫ్రెండ్స్. చూడడానికి కానివ్వండి బాగుంది. ఇది కూడా టైర్లు కూడా రెండు అయితే సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై వేలు దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ప్రైస్ ఏది ఫిక్స్డ్ కాదు. బాగుంది బండి కూడా. డిస్కవర్ డిస్కవర్ ఇది వచ్చేసి వన్ టెన్ సీసీ ఫ్రెండ్స్. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంది. ట్యాంక్ దగ్గర కానివ్వండి, డూమ్ దగ్గర కానివ్వండి, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి అంతే. బండికి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. ఫ్రంట్ టైర్ చూసుకోవచ్చు, సీల్ టైర్.
బ్యాక్ టైర్ కూడా సెవెంటీ పర్సెంట్ దాకా అయితే ఉంది టైరు. బండి ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అనేది ఏం లేదు. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ రన్నింగ్ కానివ్వండి, రన్నింగ్ కండిషన్ కానివ్వండి, మొత్తం అయితే బాగుంది బండి. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేలు దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. చాలా మంది అయితే నాకైతే కామెంట్ చేశారు, అన్న స్ప్లెండర్ ఉంటే చెప్పండి, స్ప్లెండర్ ఉంటే చెప్పండి అన్నారు. ఇప్పుడైతే మీకోసం స్ప్లెండర్ అయితే తీసుకొచ్చాను. రెండు వేల పదహారు మోడల్ బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, ఎటువంటి రిపేర్ లేదు, చిన్న డ్యామేజ్ కూడా లేదు బండికి. చూసుకోవచ్చు friends, front tyre seal tyre, back tyre వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. బండి మొత్తం ఒకసారి చూసుకోవచ్చు మీరైతే. బండి ఫుల్ క్వాలిటీ ఉంది ఫ్రెండ్స్. బండి అయితే స్ప్లెండర్లు అయితే చాలా కష్టం అయిపోయింది దొరకడం. చూసారుగా వీడియో అయితే. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంది, ఎటువంటి రిపేర్ లేదు, చిన్న డ్యామేజ్ కూడా లేదు బండికి. కస్టమర్ అయితే చాలా జాగ్రత్తగా వాడుకున్నారు, బాగుంది బండి, సెల్ఫ్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ బండి ఇది వచ్చేసి చూసారుగా ఫ్రెండ్, బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, ఎటువంటి రిపేర్ లేదు. ఈ బండి వచ్చేసి నలభై ఐదు వేలు దాకా అయితే చెప్తున్నారు కస్టమర్. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ బండి గురించి అయితే చెప్పాను నేను ప్రీవియస్ వీడియోలో కూడా. కస్టమర్ అయితే అడ్వాన్స్ ఇచ్చేసి అయితే వెళ్ళారు, ఇంకా కస్టమర్స్ అయితే ఇంకా రాలేదు. కాల్ చేస్తే వచ్చి తీసుకుంటామని చెప్పారు. సిడి డీలక్స్ రెండు వేల పది మోడల్, పదకొండు రిజిస్ట్రేషన్. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంది, ఎటువంటి రిపేర్ లేదు. బండి అయితే బాగుంది ఫ్రెండ్స్, సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. చూశారు కదా, సింగిల్ స్టార్ట్ లోనే సింగిల్ గానే స్టార్ట్ అయిపోతుంది బండి అయితే. టైర్లు చూసుకోవచ్చు, థర్టీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి ఫ్రంట్ టు బ్యాక్. బండి అయితే బాగుంది క్వాలిటీగా, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, మీరు వచ్చి ప్రైస్ మాట్లాడుకుని అయితే తీసుకెళ్ళిపోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి థర్టీ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్ రెండు వేల పదిహేను మోడల్. బండి అయితే బాగుంది, ఇంజన్ కానివ్వండి సెల్ఫ్ కానివ్వండి ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అనేది ఏం లేదు, బాగుంది ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, తక్కువే పడిద్ది. టైర్లు కూడా బాగున్నాయి, రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి దానికైతే. యాక్సెస్ బిఎస్ ఫోర్ బండి రెండు వేల పద్దెనిమిది మోడల్. చాలా మంది అయితే అడిగారు యాక్సెస్ బిఎస్ ఫోర్ కావాలన్నారు. బిఎస్ సిక్స్ అనేటప్పటికి చిన్న రిపేర్ వచ్చినా షోరూమ్కి వెళ్ళాల్సి వస్తుంది. బండి అయితే బిఎస్ ఫోర్ బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంది ఫ్రెండ్స్. ఇంజన్ కానివ్వండి మొత్తం బాగుంది. దీనికి ఏంటంటే పెయింట్ అయితే డల్ అయింది అంతే. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి. టైర్లు కూడా చూసుకోవచ్చు, రెండు అయితే ఫార్టీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు.
యాక్టివా రెండు వేల పదహారు బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. ఎటువంటి రిపేర్ లేదు, పెయింట్ చిన్న స్క్రాచ్ కూడా లేదు ఫ్రెండ్స్. బండి అయితే బాగుంది. ఫ్రంట్ బ్యాక్ టైర్లు అయితే సీల్ టైర్లు అయితే ఉన్నాయి. చాలా మంది యాక్టివా కావాలని చెప్పారు. బండి అయితే చూసుకోవచ్చు. సెల్ఫ్ కండిషన్ గానే ఉంది, ఇంజన్ గానే ఉంది, మొత్తం అయితే బాగుంది. ఒకసారి బండి అయితే మొత్తం చూసుకోవచ్చు మీరు. పెయింట్ కూడా, టైర్లు కూడా చూసుకోండి. ఫుల్ క్వాలిటీ గానే ఫుల్ కండిషన్ లో ఉంది బండి. ఎటువంటి రిపేర్ లేదు, డ్యామేజ్ అయితే అసలు లేదు ఫ్రెండ్స్. ఈ బండి ప్రైస్ వచ్చేసి నలభై వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ప్రైస్ ఇక్కడ ఏ బండికి కూడా ఫిక్స్డ్ అయితే కాదు. అలాగే హోండా ఏవియేటర్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఇంజన్ కానివ్వండి, మొత్తం పర్ఫెక్ట్ గా ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఈ బండి ఫుల్ కండిషన్ లో ఉంది. ఇదైతే కేవలం పదిహేను వేలకే ఇస్తా అన్నారు. రండి, వచ్చి చూసుకోండి. వస్తూ వస్తూ మెకానిక్ తీసుకురండి, చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోండి. బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. టైర్లు కూడా చూసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి. బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. కేవలం పదిహేను వేలకే అంటున్నారు. పదిహేను వేలలో అయితే బండి అయితే రావట్లా. ఇంజిన్ చేయించుకోవడానికి పదిహేను వేలు అవుతుంది ఫ్రెండ్స్. బండి అయితే కేవలం పదిహేను వేలకే ఇస్తా అన్నారు. Finally battery vehicle. Battery vehicle వచ్చేసి త్రీ అవర్స్ ఛార్జింగ్ పెట్టుకుంటే హండ్రెడ్ మైలేజ్ అయితే పక్కా వచ్చింది. బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయన్న మాట కానీ బండి అయితే కండిషన్ లో కానీ ఉంది. రన్నింగ్ పొజిషన్ కానివ్వండి, మొత్తం అయితే బాగుంది. ఎటువంటి రిపేర్ అయితే లేదు. దీని ప్రైస్ వచ్చేసి అరవై వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఫైనల్ గా అయితే నేనైతే ఇక్కడ ఉన్న బళ్ళు కానివ్వండి, వాటి ప్రైస్ కానివ్వండి, మొత్తం అయితే మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎంతకు సేల్ చేస్తున్నాను, ఎంతకైతే తీసుకొస్తున్నాను అనేది కూడా మీకైతే చెప్తున్నాను. ప్రతి వీడియోలో కూడా మీకైతే చూపిస్తున్నాను. చాలా బళ్ళు దాకా అయితే సేల్ అయిపోయినాయి. మన అడ్రస్ వచ్చేసి గుడివాడ opposite bus stand, near Navata transport పక్కన మదీనా యూనియన్ సేల్స్. చూస్తున్నారు కదా బండికి అయితే. నేనైతే నా నెంబర్ కూడా చేస్తున్నాను. మీకు ఏమన్నా తెలుసుకోవాలనుకున్నా, బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా సరే మీరైతే నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను అయితే లిఫ్ట్ చేస్తాను. లేదంటే నాకైతే వాట్సాప్ లో అయినా సరే మెసేజ్ చేయండి. నేనైతే రీప్లై ఇస్తాను. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా చెప్తాను. వెళ్ళేది మన వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.